రామరాజు చిన్న కూతుర్ని ట్రాప్ చేసి ఆ ఇంటిపై పగ సాధించాలని కుట్ర పన్నాడు విశ్వ. అయితే అతని దగ్గర పది లక్షలు తీసుకుని చేతులు కలిపింది శ్రీవల్లి. అమూల్య చేయి పట్టుకున్నందుకు విశ్వను చావబాదాడు ధీరజ్. ఆ పగతో రగిలిపోతున్న విశ్వ, భద్రావతి రామరాజు కొంప ముంచే పథకం రచించారు. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. శ్రీవల్లి ఏదంటే దానికి తలాడించడం గొర్రె మామ రామరాజుకి బాగా అలవాటు. నర్మద గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, సాగర్ దత్తత గురించి బాగా ఎక్కిస్తుంది శ్రీవల్లి. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. ఏమా నర్మదా, ఆ రోజు నువ్వు రైస్ మిల్లుకొచ్చి నాలో మీ నాన్నని, నాన్న ప్రేమని చూసుకుంటున్నానని చెప్పావు. మరి నువ్విక్కడ ఈ ఇంట్లో బాధపడుతున్నావు అనే మాట మీ నాన్న నోటి నుంచి ఎందుకొచ్చింది అని నిలదీశాడు. నర్మద సమాధానం చెప్పబోతూ ఉంటే అంటూ చేతిని అడ్డం పెట్టి సమాధానం చెప్పనీడు రామరాజు. చెప్పనేని దానికి అడగడం ఎందుకో మరి? నేను కాని మీ అత్తయ్య కాని నీకేం లోటు చేశామా? నిన్ను బాధ పెట్టామా? నీ మనసు కష్టపడేలా చేశామా? మీ నాన్న ఎలా అంటాడు? ప్రేమ పెళ్లి చేసుకోనని వీడు నాకు మాట ఇచ్చాడు, కానీ ఆ మాటను దాటి వీడు నిన్ను ప్రేమించాడు. అయినా సరే నా కొడుకు ప్రేమించిన ఆడపిల్ల వీధిన పడకూడదు అని నిన్ను ఇంట్లోకి రానిచ్చాను. అంతేకాని నా కూతురు చనిపోయిందని మీ నాన్నగారు నీళ్లు వదిలేసినట్టు నేను వదిలేయలేదు. మిమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేయలేదే. నేను నా సొంత బిడ్డగా చూసుకున్నాను. మరి మేము ఇంత ప్రేమగా చూసుకున్న తర్వాత కూడా మీ నాన్న అలా మాట్లాడితే అది నా మనసుకి ఎంత కష్టంగా ఉంటుంది అని ఎమోషనల్ అవుతాడు రామరాజు. దాంతో సాగర్, కూతురు విషయంలో ఉన్న బాధలో ఆయన అలా మాట్లాడారు నాన్న, ఇంత చిన్న విషయానికి మీరు అని అనబోతూ ఉంటాడు. ఏంట్రా చిన్న విషయమా? నా కోడలు నా ఇంట్లో బాధపడుతోందని అనడం చిన్న విషయమా? నా కొడుకుని ఇల్లరికం పంపించమని అడగడం చిన్న విషయమా? రే, నా పిల్లలే నా ప్రాణం, నా ప్రపంచం. మీరు పుట్టకముందు నేను అనాథని, మీరు పుట్టాకే నాకు చెట్టంత కుటుంబం వచ్చింది. అలాంటిది నా కుటుంబాన్ని నేనెందుకు వదులుకుంటాను? ఎలా ఇల్లరికం పంపిస్తాను? ఆయన మాట ఎలా అనగలిగారు అని రెచ్చిపోతాడు రామరాజు. మా మామయ్య గారు మాట్లాడిన విధానం, ఉద్దేశం వేరు నాన్న, దానికి మీరేదేదో ఊహించుకుని ఆయన్ని తప్పుపట్టి మాట్లాడతారేంటి అని అంటాడు సాగర్. ఆ మాటతో రామరాజు, ఏంట్రా ఏమన్నావు? నేను తప్పు పడుతున్నానా? ఏదేదో ఊహించుకుంటున్నానా? నిన్ను ఇల్లరికం పంపించమని అడిగిన విషయంలో నేను ఆయన్ని తప్పు పడుతున్నానా? నాకిప్పుడు అర్థమవుతోందిరా, నన్ను ఎదిరించి మీ మామయ్యకి సపోర్ట్ చేయడంలోనే నీ ఉద్దేశం ఏంటో అర్థమవుతోంది. నీలో మార్పు వచ్చింది, నువ్వు మారిపోయావు, నువ్వు మారిపోతున్నావు. నువ్వే వెళ్ళి ఇల్లరికం వస్తానని ఆయనతో చెప్పుంటావు, నువ్వు అడగలేక ఆయనతో అడిగించావు అని నోటికొచ్చినట్టు పేల్తాడు రామరాజు. నేను చెప్పేది విను నాన్న అని సాగర్ అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నేను వినడం కాదురా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు రైస్ మిల్ చూసుకోవడం నామోషిగా ఉందా? అందుకే ఇల్లరికం వెళ్ళాలని అనుకుంటున్నావా?
ఆ మాట నువ్వు నాతో చెప్పలేక ఆయనతో చెప్పిస్తున్నావా అంటూ రంకెలు వేస్తాడు రామరాజు. దాంతో నర్మద, దయచేసి నన్ను మాట్లాడనివ్వండి మామయ్య గారు, సాగర్ మీ మాట ఎప్పటికీ కాదండు, అతనికి ఇల్లరికం వెళ్లాలనే ఆలోచన లేదు రాదు అని అంటుంది. ఉద్దేశం లేకపోతే మీ నాన్నెందుకు ఇల్లరికం గురించి అడుగుతాడు అంటూ మధ్యలోకి దూరిపోతుంది శ్రీవల్లి. దాంతో నర్మద, ఏయ్ నువ్వు మధ్యలోకి రాకు అని వార్నింగ్ ఇస్తుంది. దాంతో రామరాజు కోపంగా నర్మద వైపు చూస్తాడు. అయినా తాను చెప్పాల్సింది చెప్తుంది నర్మద. సాగర్కి మీరంటే ఎంత ప్రేమో అంతే గౌరవం. మీ చేతిని మీ అబ్బాయి ఎప్పటికీ వదిలిపెట్టడు. ఈ ఇంట్లో నేను బాధపడింది లేదు. నన్ను సొంత కూతుర్లా చూసుకుంటున్నారు. నేను కన్నవాళ్ళకి మాత్రమే దూరంగా ఉన్నాను, వాళ్ళ ప్రేమకు కాదు. వాళ్ళ ప్రేమను మర్చిపోయేంతగా ప్రేమను పంచారు మీరు. మా నాన్న ఆ మాట అనడం నాకు నచ్చలేదు మావయ్య. మా నాన్న తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. ఇదంతా సాగర్ మా ఇంటికి వెళ్లడం వల్లే జరిగింది. సాగర్ తరపున కూడా నేను క్షమాపణ చెప్తున్నాను మావయ్య. దయచేసి మీ మనసులో ఎలాంటి బాధ పెట్టుకోకండి. ఇక్కడితో దీన్ని వదిలేయండి అని అంటుంది నర్మద. దాంతో రామరాజు కాస్త శాంతించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా ఫ్రేమ్ నుంచి అవుట్ అవుతారు, ఒక్క మన గజాల శ్రీవల్లి తప్ప. భూకంపం సృష్టించి నర్మదని వాళ్ళ పుట్టింటికి పంపించేద్దామని ఇంత చిచ్చు పెడితే వెలిగినట్టే వెలిగి తుస్సుమన్నదేంటి అని తెగ బాధపడిపోతుంది శ్రీవల్లి. ఇంతలో విశ్వ నుంచి ఫోన్ వస్తుంది. అమూల్యని తీసుకుని గేటు బయట దాకా రావా అని అంటాడు. ఏంటి గేటు బయట వరకు రావాలా, కళ్యాణ మండపం వరకు ఏం అవసరం లేదా అని అంటుంది శ్రీవల్లి. దానికి కాస్త టైం ఉందిలే, కానీ ప్రస్తుతం గేటు బయట వరకు తీసుకురావా అని అంటాడు విశ్వ. ఏంటి తీసుకొచ్చేది ఆవకాయ బద్ద, అర్ధరాత్రి పూట గేటు దగ్గరకు తీసుకురమ్మంటున్నావు, నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను అని అంటుంది శ్రీవల్లి. మంచి ప్లాన్ వేశాను, ఈ దెబ్బతో అమూల్యకు నాపై ప్రేమ పుడుతుంది, వెంటనే తీసుకొని వస్తే ఇద్దరికీ మంచిది అని అంటాడు విశ్వ. దాంతో శ్రీవల్లి, సరే సరే, నీ దగ్గర పది లక్షలు తీసుకున్న పాపానికి ఇంకెన్ని పాపాలు చేయాలో, తీసుకురాక చస్తానా అంటూ అమూల్యకి మాయమాటలు చెప్పి వాకింగ్ పేరుతో గేటు దగ్గరికి తీసుకొస్తుంది. వాళ్ళు రావడం చూసి డ్రామా ప్లే చేస్తారు విశ్వ, భద్రావతి. ఆ అమూల్య గురించి నిన్ను కొడతాడా, వాళ్లపై కేసు పెట్టి మొత్తం లోపల వేయిస్తాను అంటుంది భద్రావతి. ఆ మాటతో వద్దత్తా, నేను అమూల్యని ఇబ్బంది పెట్టడం వల్లే ధీరజ్ కొట్టాడు, అందులో నా తప్పుంది, నేను చేసిన తప్పుకి వాళ్ళని శిక్షించడం కరెక్ట్ కాదు, వదిలేయత్తా అని అంటాడు. ఆ మాట విని అమూల్య ఫ్లాట్ కాదు, ఏకంగా అపార్ట్మెంట్ అయిపోతుంది. నేను అమూల్యతో మాట్లాడడం వెనుక ఎలాంటి దురుద్దేశం లేదత్తా, మంచి అమ్మాయి మేనత్త కూతురు కదా అని పలకరించాను. అన్నింటికీ మించి మనం పాతికేళ్లుగా పగతో రగిలిపోతూ ప్రేమని అత్తని దూరం చేసుకున్నాం తప్పితే ఏం సాధించాం? అందుకే మన రెండు కుటుంబాలు కలిస్తే బావుంటాయి అనిపించింది. అందుకే ఈ గొడవలు కేసులు ఏం వద్దు. ధీరజ్ నన్ను కొట్టినా చంపేసినా సరే నా మేనత్త కొడుకే కదా అనుకుంటాను. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయత్తా అని అంటాడు విశ్వ. తర్వాత శ్రీవల్లికి సైగ చేయడంతో, చూసావా అమూల్య, ఆ బండోణ్ణి మీ అన్నయ్యలు కొట్టినా కూడా వాడు మీ గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తున్నాడో చూసావా, వీడంత చెత్త వెధవ లేడనుకున్నాం కానీ వీడు చాలా మంచోడే. మీ అన్న తల పగలగొట్టేసినా కూడా కేసు పెట్టొద్దని అంటున్నాడు. వాడు దుర్మార్గుడే అయితే కేసు పెట్టించి ప్రతీకారం తీర్చుకునేవాడు కదా. ఎన్నాళ్ళు మనం పొరపడ్డాం అమూల్య, వీడిలో కూడా కనిపించని మంచితనం ఉంది చూసావా అని అంటుంది శ్రీవల్లి. దాంతో అమూల్య విశ్వవైపు చూస్తూ ఆలోచనలో పడుతుంది. చూసావా అత్త, ఇప్పుడది ఆలోచనలో పడింది, త్వరలోనే మన ట్రాప్లో పడుతుంది అని భద్రావతితో అంటాడు విశ్వ. ఇక శ్రీవల్లి అయితే ట్రాప్లో పడిపోయిందంటూ సైగ చేసి చూపిస్తుంది.